దేశంలో ఎన్నికలు ముగిశాయి. మోడీ త్రీ పాయింట్ జీరో ప్రభుత్వానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే ఖాయంగా మోడీ గవర్నమెంటే ఫామ్ అవుతుందా అంటే ఫామ్ అవుతున్నట్లు కనిపిస్తోంది ఇవాళ. కానీ అలా అని ఇండియా కూటమి ఆశలు కూడా పూర్తిగా వదులుకున్నట్టు లేదు, తన ప్రయత్నాల్లో తాను ఉంది. కానీ ప్రజల వర్డిక్ట్ ఎలా వచ్చింది అని చూడాలి మనం. ప్రజల వర్డిక్టు చాలా గమ్మత్తుగా వచ్చింది ఈసారి. దాని ప్రకారం ఇవాళ ఇండియా అలయన్స్కి two hundred and thirty four ఆ ప్రాంతాల్లో ఉన్నాయి, one or two plus or minus two thirty four. అంటే వాళ్ళకి కావలసిన మినిమం మెజారిటీని ఆ టూ సెవెంటీ టూని ఇవ్వలేదు, స్పష్టం ఉంది. అట్లా అని ఇండియా అలయన్స్ పరిస్థితి ఏమిటి అంటే ఇండియా అలయన్స్కి మెజారిటీ వచ్చింది, కానీ భారతీయ జనతా పార్టీకి మాత్రం ఆ మార్కు రాల, తనకు తానుగా రాల. ఇది రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ తనకు తానుగానే హాఫ్ వే మార్కును దాటి two hundred and eighty two సీట్స్ని సంపాదించుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే మూడు వందల మూడు సీట్ల దాకా వెళ్ళిపోయింది తనకు తానుగానే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంటే ఎలక్షన్స్కి ముందు నాలుగు వందలకు పైన వస్తాయని, త్రీ సెవెంటీ అసలు భారతీయ జనతా పార్టీకే వస్తాయని, అలయన్స్ కూటమికి నాలుగు వందల పైన వస్తాయని మాట్లాడారు. అదంతా అబద్ధం అని తేలిపోయింది. ఎగ్జిట్ పోల్స్ కూడా తప్పని ప్రూవ్ అయిపోయినాయి. ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు కూడా ప్రిడిక్షన్స్ సరిగ్గా చేయలేకపోయాడని అర్థమైపోయింది. తీరా చూస్తే టూ ఫార్టీ వన్ మాత్రమే భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. అంటే ప్రజలు తన దాన్ని రూల్ చేయడానికి కావలసిన మెజారిటీ ఇవ్వ నిరాకరించారు. కానీ ఇతర భాగస్వామ్య పక్షాలతో కలిసి ఏర్పాటు చేసుకునే అవకాశం మాత్రం భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు. దాని వర్డిక్ట్ అర్థం అది. అంటే మోడీ గారు, మీరు చేసిన క్యాంపెయిన్ ప్రజలకు నచ్చలేదు, మీరు ఈ పదేళ్ల పాలన చాలా అద్భుతంగా ఉందని మీరు అనుకున్నారు, కానీ ప్రజలు అలా అనుకోలేదు.
ప్రజలు ఇంకా చెప్పాలి అంటే మీకు వ్యతిరేకంగా ఓటు వేశారు, కానీ పూర్తిగా దింపకుండా ఒక వార్న్ చేస్తూ మీరు ఇతర భాగస్వామ్య పక్షాలను కలుపుకుని వెళ్లేందుకై ఒక ఛాన్స్ ఇచ్చారు. ఇది ఆ వర్డిక్ట్ యొక్క అర్థం. ఇందులో భాగంగానే ఎవరు ఆ భాగస్వామ్య పక్షాలు అని అంటే, ఒకరు సౌత్ ఇండియా నుంచి ఉన్నారు, అది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ. ఇంకొకరు నితీష్ కుమార్ అటు మనకు east eastern part of India నుంచి ఉన్నారు, బీహార్ నుంచి. ఈయన ఒక పదహారు సీట్లతో ఉన్నారు, ఆయన ఒక పద్నాలుగు సీట్లతో ఉన్నారు, ముప్పై సీట్లతో ఉన్నారు. పవన్ కళ్యాణ్ జనసేన నుంచి ఒక రెండు సీట్లతో ఉన్నారు. అట్లాగే ఏక్నాథ్ షిండే గ్రూప్ నుంచి కొన్ని సీట్లు ఉన్నాయి. ఇట్లా ఈ భాగస్వామ్య పక్షాల సహకారంతో పాలించాలి సుమా, అంతేగాని నీకు నువ్వుగా ఇండిపెండెంట్గా డిక్టటోరియల్గా గతంలో లాగా చేయకూడదు అనే వర్డిక్ట్ స్పష్టంగా చెప్పారు ఇవాళ. ఇది మనకు అర్థమవుతోంది. ఇది ఇది పోల్చి చూసుకుంటే నాకు అనిపించేది ఏమిటంటే, వాజ్పేయి ఒక టర్ములో పూర్తిగా మెజారిటీ కోసం ఇటు మమతా బెనర్జీ పైన అటు తమిళనాడులో ఉన్న జయలలిత పైన ఆధారపడ్డారు. మళ్ళీ ఇన్నాళ్లకు తమిళనాడు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, బెంగాల్ పక్క రాష్ట్రమైన బీహారు, వీటి మీద ఆధారపడిన ఒక గవర్నమెంట్ ఉంది. అప్పుడేమో ఇద్దరు మహిళా నాయకుల చేతుల్లో చిక్కారు వాజ్పేయి. ఇవాళ అపరిమిత అధికారాలతో ఈ దేశంలో నేనేం చెప్పినా నడుస్తుంది అనుకునే ఒక మోడీ పరిపాలనకు బ్రేక్ వేయటానికో లేకపోతే ఆయన్ని పట్టుకోవటానికో మరొక ఇద్దరు వస్తాదులు తయారయ్యారు, చంద్రబాబు, నితీష్ కుమార్. వీళ్ళ చేతుల్లో మోడీ చిక్కినట్లే దాదాపుగా. అంటే నితీష్ కుమార్కి ఒక విష్ లిస్ట్ ఉంటుంది గ్యారంటీగా, చంద్రబాబుకు ఒక విష్ లిస్ట్ ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా వాటిని ముందుకు తీసుకువస్తారు. చంద్రబాబు తన మేనిఫెస్టోలో ముస్లిం రిజర్వేషన్స్ ఉంచుతాను అని ప్రామిస్ చేశాడు. ముస్లిం రిజర్వేషన్లు నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనివ్వను అని మోడీ మాట్లాడారు. ఇప్పుడు ఏం చేస్తాడు? కుల గణన నేను చేశాను, దేశమంతా చేయాలి అని మాట్లాడాడు నితీష్ కుమార్ బీహార్లో. కుల గణన అనేది నేను ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోను అని మోడీ మాట్లాడారు. ఇవాళ ఆ ఇద్దరి మీద ఆధారపడిన పరిపాలన మోడీ చేయవలసిన ఒక దుస్థితికి మోడీ చేరుకున్నాడు. నేను ముందు ఇవన్నీ చూసి చాలా గ్రేస్ఫుల్గా మోడీ నాకు మ్యాండేట్ రాలేదు, నేను చెప్పిన దాన్ని తిరస్కరించారు ప్రజలు, బీజేపీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగానే ఉంచారు తప్ప పరిపాలించడానికి కావలసినటువంటి మెజారిటీ ఇవ్వలేదు, కాబట్టి నేను పక్కకు తప్పుకుంటాను అని అంటాడేమో కనీసం మాట మాత్రంగానైనా అని ఆశించా.
భారతీయ జనతా పార్టీలో చర్చ జరుగుతుందేమో అని చూశా, ఆర్ఎస్ఎస్లో చర్చ జరుగుతుందేమో అని చూశా. అట్లీస్ట్ ఎవరైనా వీళ్ళు పక్కకు తప్పుకుందాం, ఎందుకు ఇంకో కొత్త ఫేస్ పెడదాం అనుకుంటారేమోనని. మోడీ ఆ స్కోపే లేకుండా పొరపాటున చర్చ జరుగుతుందేమో అన్న భయంతో రిజల్ట్స్ పూర్తి కాకముందే చంద్రబాబు నాయుడుకు ఫోన్ చేసి రమ్మని పిలుస్తున్నాడు, నితీష్ కుమార్కి ఫోన్ చేసి రమ్మని పిలుస్తున్నాడు. హడావుడిగా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడు. చంద్రబాబును ఒక పక్కన పెట్టుకొని, పవన్ కళ్యాణ్ ఇంకో ఇంకొక రెండు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల తర్వాత పెట్టుకొని, నితీష్ కుమార్ని పెట్టుకొని, నడ్డాని పెట్టుకొని ఎన్డీఏ మీటింగ్ పెట్టి నేనే నేనే అని చాలా ముందుకు వస్తున్నాడు. అంటే పవర్ గురించిన చర్చ ఎక్కడ రాకుండా జాగ్రత్త పడుతున్నాడు మేడి మోడీ. తనను కాదంటారేమో అనే ఒక అనుమానంతో అందుకు స్కోప్ లేకుండా మోడీ, అమిత్ షాలు, నడ్డాలు చక్రం తిప్పుతున్నారు, పావులు కదుపుతున్నారు. ఆ చర్చ జరిగే లోపులోనే, ఈ ఫలితాలు అందరికీ ప్రజల మైండ్లోకి ఇంకే లోపులోనే, ఆర్ఎస్ఎస్ కూడా పునఃసమీక్షించుకునే లోపులోనే మోడీ త్రీ పాయింట్ జీరో అంట మొదలుపెట్టారు. నిజానికి మోడీ త్రీ పాయింట్ జీరోకి ప్రజల నుంచి వర్డిక్ట్ లేదు. ప్రజలు మోడీని తిరస్కరించిన ఎన్నికలు ఇవి. ఆల్టర్నేటివ్ చెప్పలేదు, అది వేరే సంగతి. కానీ భారతీయ జనతా పార్టీ ఇతర భాగస్వామ్య పక్షాలతో కలిసి ఒక కామన్ మినిమం ప్రోగ్రాం పెట్టుకుని పరిపాలన చేయమని ప్రజలు తీర్పు చెప్పారు. ఇప్పుడు ఆ కామన్ మినిమం ప్రోగ్రాం ఏమిటి అనేది చూడాలి. ఎందుకంటే అంతకుముందు వీళ్ళు సిటిజన్షిప్స్ చట్టం చేస్తామని ఉవ్విళ్ళూరారు, యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి ఉవ్విళ్ళూరారు. ఇప్పుడు వాటన్నిటికీ బ్రేకులు వేసుకుంటున్నారా లేదా? ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి పరిస్థితుల్లోనూ స్పెషల్ స్టేటస్ ఇచ్చేది లేదని భీష్మించు కూర్చున్నారు. నేను తెస్తానని ఆయన మాట్లాడాడు. ఇప్పుడు అవకాశం దొరికింది, ఆయన స్పెషల్ స్టేటస్ అడుగుతాడా అడగడా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తానని బీరాలు పలికాడు. ఇప్పుడు ఆ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకాన్ని వాయిదా వేస్తాడా వేయడా? రైల్వే జోన్ సంగతి ఏంటి? కడప స్టీల్ ఫ్యాక్టరీ సంగతి ఏంటి? అమరావతి నిర్మాణం సంగతి ఏమిటి? మెట్రో రైలు గురించి ఏమిటి అమరావతిలో కానీ వైజాగ్లో కానీ? అట్లాగే వెనకబడ్డ ఉత్తరాంధ్ర జిల్లాలకి రాయలసీమ జిల్లాలకి రావాల్సిన ఫండింగ్ గురించి ఏమిటి? అనేక సమస్యలు ఉన్నాయి అక్కడ. వాటన్నిటికీ ఇవాళ చేస్తాడా? విచిత్రం ఏమిటంటే ప్రచార సమయంలో మొత్తంలో వాళ్ళ మేనిఫెస్టోతో ఐడెంటిఫై కావడానికి కూడా మోడీ ఇష్టపడలేదు. ఎక్కడ బీజేపీ ఫోటో కానీ ఆయన ఫోటో కానీ మేనిఫెస్టో మీద లేదు. ఇప్పుడు ఆయన రిజల్ట్స్ వస్తూ ఉండగానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము అంకితమయ్యాము అని మోడీ మాట్లాడుతున్నాడు. అంటే రిజల్ట్స్ మారగానే తాను డిపెండ్ అయిపోయాను అని తెలియగానే స్వరం మార్చాడు, పద్ధతి మార్చాడు. మంచిది, పద్ధతి మారి మారిన మోడీ త్రీ పాయింట్ జీరోలో కనపడాల్సిన పరిస్థితి ఆయనకు వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు, నితీష్ కుమార్ కూడా అవకాశం అర్థమైంది కాబట్టి మోడీ బందికాన నుంచి తప్పుకొని పోవడానికి ప్రయత్నం చేసిన వాళ్లే కాబట్టి, గతంలో గత్యంతరం లేక మళ్ళీ ఆయన దగ్గర చేరిన వాళ్లే కాబట్టి ఇప్పుడు వాళ్ళు అంత తేలిగ్గా ఆయన్ని వదిలిపెడతారని మనం భావించలేము. డెఫినెట్గా ప్రస్తుతానికి ఆయనతోనే ఉండాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళకి. కానీ తమదైన కోరికల చిట్టా ఒకటి ఖచ్చితంగా బయటకు వస్తుంది, అందులో ఏం సందేహం లేదు. మొదటి రెండు టర్మ్స్ ఎట్లాగైతే ఆయన నల్లేరు బండి మీద నడకలాగా సాగిందో ఈ మూడోది అలా సాగుతుందని ఆశించలేము. ఇది మధ్యలోనే ప్రమాదాలు రావచ్చు, దీనికి తుదిదాకా సాగుతుందా అనుమానమే. ఎంత మేరకు ఈయన భాగస్వామ్య పక్షాలను గౌరవిస్తాడు, వాళ్ళు ఎంత మేరకు సహిస్తారు అనే దాని మీద డిపెండ్ అయ్యి ఈ గవర్నమెంట్ లైఫ్ ఆధారపడి ఉంది. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, నేను అనుకున్నాను ఈ ఎన్నికలలో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ నేరేటివ్ని ప్రజలు తిరస్కరించారు. అదేమిటి అంటే one nation, one religion, one God, one state ఇదంతా అని వాళ్ళు కంప్లీట్గా యూనిఫామ్ సైడ్కి తీసుకుపోయారు. డైవర్సిటీని అంగీకరించాల. కానీ ఇది ఫెడరల్ స్టేట్, ఫెడరలిజానికి చాలా ప్రాముఖ్యత ఉంది అని ఎన్నికలు ప్రూవ్ చేసినాయి. తమిళనాడులో ప్రాంతీయ పార్టీ తన అస్తిత్వాన్ని నిలుపుకోగలిగింది. కేరళలో కాంగ్రెస్ పార్టీ తన అస్తిత్వాన్ని నిలుపుకుంది ఒక పక్క నుంచి పక్క నుంచి ఖచ్చితంగా. అట్లాగే మహారాష్ట్రలో శివసేన ప్రాంతీయ పార్టీగా ఉంది, తన అస్తిత్వాన్ని నిలుపుకుంది. తెలుగుదేశం పార్టీ నిలుపుకుంది. ఇట్లా చూసినప్పుడు ఆయా రాష్ట్రాలలో ప్రజలు తమ అవసరాలకు అనుగుణంగా రియాక్ట్ అయ్యారు తప్ప ఈయన చెప్పిన వన్ నేషన్ థియరీకి అనుగుణంగా రియాక్ట్ అయ్యి ఓటు రాలా. ఇవాళ ఏపీలో వచ్చారు అని అంటే ఎన్డీఏ కూటమి జగన్ మిస్రూల్కు వ్యతిరేకంగా ప్రజలు టీడీపీకి ఓటేశారు. ఆ క్రమంలో బీజేపీ వాళ్ళు గెలిచారు. అది బీజేపీ మేనిఫెస్టోని ఎండార్స్ చేసిన ఎన్నిక కాదు. అట్లాగే మూడు టర్ములు ఒరిస్సాలో ఆయన ఉన్నాడు కాబట్టి ఆ బిజు జనతా దళని ఓడించి పట్నాయక్ని ఇప్పుడు కొత్తగా బీజేపీ ఒక్కటే ఆల్టర్నేటివ్గా ఉంది కాబట్టి దానికి మెజారిటీ కట్టబెట్టారు అక్కడ. యూపీలో మీరు డబుల్ ఇంజిన్ సర్కారాన్ని ఎంత మాట్లాడినా, బుల్డోజర్ థియరీని ఎంత చెప్పినా అక్కడ అఖిలేష్ కాంగ్రెస్ల కూటమి అద్భుతమైన ఫలితాలు సాధించింది, మిమ్మల్ని సెకండ్ ప్లేస్లో కూర్చోబెట్టింది. అంటే ప్రజలు తిరస్కరించారు స్పష్టంగా, మనకు అర్థమవుతోంది అది. కాబట్టి ఇది ఫెడరలిజం విజయంగా నేను చూడాలి. ఖచ్చితంగా ఈ రాజ్యాంగం ఫెడరల్ రాజ్యాంగం అని, ఫెడరల్ ప్రభుత్వంగానే దీన్ని నడపాలని కూడా వాళ్ళు ప్రజలు తీర్పునిచ్చినట్టుగా మనం భావించాలి. అంతేకాదు, ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతీయ అస్తిత్వాలను కూడా ప్రజలు గౌరవించారు. కానీ ప్రాంతీయ పార్టీలని సొంత కుటుంబ పార్టీల్లాగా నడిపితే సహించేది లేదని కూడా తీర్పు చెప్పారు. మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అది బీఆర్ఎస్ కావచ్చు, జగన్ కావచ్చు, ఓన్ ఎంటర్ప్రెన్యూర్ షిప్ లాగా తీసుకొని ఇష్టం వచ్చిన పద్ధతిలో డెమోక్రసీకి స్కోప్ లేకుండా చేస్తే కూడా ఆ ప్రాంతీయ పార్టీలను కూడా కుటుంబ పార్టీలని తిరస్కరించారు. కానీ అదే డిఎంకే ఉదాహరణకు చక్కగా అక్కడ ఉన్నటువంటి ఇతర మిత్రులతో కలిసి ఒక ఎజెండా ప్రకారం నడిపితే ప్రజలు ఆదరించారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మళ్ళీ తిరిగి ఎందుకు వాళ్ళకి శరణ్యమైంది అంటే జగన్ మిస్సులను వ్యతిరేకించారు కాబట్టి వాళ్ళు ఆయన ఎంచుకున్నారు, ప్రాంతీయ పార్టీనే ఎంచుకున్నారు వాళ్ళు. మహారాష్ట్రలో ఉద్ధవరావు ఉద్ధవ్ ఠాక్రేని వాళ్ళు ఎంచుకున్నారు. మళ్ళీ ఆయన పట్ల సానుభూతి కనబడుతోంది. ఆ ప్రాంతీయ పార్టీని మీరు చిన్నాభిన్నం చేశారు, దాన్ని కూడా ప్రజలు సహించినట్లు కనపడటం లేదు. ప్రాంతీయ పార్టీల అస్తిత్వాన్ని కోరుకున్నారు. ప్రాంతీయ పార్టీలు అవి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా నడవాలి అన్న హెచ్చరిక కూడా చేశారు ఈ ఎన్నికల ద్వారా. ఇది మనం ఈ ఎన్నికల నుంచి అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అంతే తప్ప మోడీకి ఏదో అప్రతిహత విజయం అని, పదిహేను సంవత్సరాల పాటు ఇంకే ప్రైమ్ మినిస్టర్ లేడని, జవహర్లాల్ నెహ్రూ రికార్డుని ఈయన ఈక్వల్ చేశాడని, ఇది మోడీకి ఇచ్చిన ఒక వర్డిక్ట్ గాను మాట్లాడితే అంతకంటే తప్పు లేదు. ఈ ఎన్నికలని మనం రీడ్ చేసినప్పుడు చాలా స్పష్టంగా ఈ కంక్లూజన్స్ కనపడతా ఉన్నాయి. ఈ ఎన్నికలు మోడీని తిరస్కరించాయి, భారతీయ జనతా పార్టీని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మాత్రమే ఉంచాయి, కావలసిన సింపుల్ మెజారిటీ ఇవ్వలేదు, భాగస్వామ్య పక్షాలతో కలిసి నడపమని శాసించాయి. అలాగే ప్రాంతీయ పార్టీలు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలన్న హెచ్చరిక చేశాయి. ఈ ఈ విలువైన పాఠాన్ని గ్రహించినప్పుడు మాత్రమే మనం భారతదేశానికి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది అని మనం భావించవచ్చు. దీన్ని మర్చిపోతే ఖచ్చితంగా మళ్ళీ ఆ మధ్యంతర ఎన్నికలకి ఈ దేశం రెడీ కావాల్సి వస్తుందేమో చెప్పలేము. Thank you very much.